హాయ్ భవానీలు, అందరూ బాగున్నారా? ఇంకా మా పీఠంలో అయితే దుర్గమ్మ వారు వచ్చేసారండి. కొంచెం ఇవాళ అయితే లేట్ అయ్యింది. ఇంకా దుర్గమ్మ వారు రాగానే అలంకరణ అంతా స్టార్ట్ చేసామండి. అప్పటికప్పుడే ఎంత ఉరుములు మెరుపుల కింద అయిపోయిందండి ఫుల్గా. ఇంకా వర్షం అయితే చెదగొట్టేస్తుంది అనుకున్నాం, కానీ వర్షం అయితే పెద్దగా పడలేదండి. ఇంకా అమ్మవారికి గాజులు అయితే మనం డైరెక్ట్గా వేయలేం కదా, అందువల్ల పసుపు తాడు కట్టి మొత్తం గాజులన్నీ చేతులన్నింటికి కూడా గాజులు అయితే ఇలాగే వేస్తామండి. తర్వాత శతమానాలు, నల్ల పూసల దండ కూడా వేసేస్తామండి. ఇంకా అలంకరణ అంతా అయ్యాక మా అమ్మవారు ఎలా ఉన్నారో మీరు చూడండి. ఈ అమ్మవారిని అయితే మటుకు మా మావయ్య గారు వాళ్ళు పెడతారండి. మా మావయ్య గారు అంటే మా ఆయన గారికి పెద్దనాన్న వరుస అవుతారండి. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మా మావయ్య గారు దుర్గమ్మ వారిని పెడతారండి. మొన్న రాట పూజ అయ్యింది కదా, ఇంక ఇవాళ అయితే తల్లిని ప్రతిష్ఠించారండి. ఇంకా మొత్తం అన్ని చేతులకు కూడా గాజులు అవి వేసాక ఇంకా ప్రతి అలంకరణ కూడా మొత్తం బొట్లు పెట్టి అసలు ప్రతి కూడా తల్లిని ఇంకా ఎంత బాగా వీలైతే అంత బాగా అలంకరిస్తున్నామండి. కానీ యాక్చువల్గా అయితే ఇంకా పట్టు చీర కట్టలేదండి. రేపు కడతాం పట్టు చీర, శుక్రవారం కదా. రేపటి నుంచి రోజుకొక పట్టు చీర అయితే కడతామండి. 9 రోజులు 9 పట్టు చీరలు అయితే తీస్తారు మా మావయ్య గారు. అందువల్ల రోజుకొక పట్టు చీర అయితే కడతామండి. ఇంకా కొంచెం బొమ్మకి డెకరేషన్ ఏదో ఉందంట, అందువల్ల ఇంకా ఇవాళ చీర అయితే కట్టలేదండి. ఇంకా మొత్తం డెకరేషన్కి అంతటికి కూడా రెడీ అయిపోయాక నేను ప్రతి సంవత్సరం కూడా ఈ డ్యూటీ అయితే నాదండి. నేను కానీ చెల్లి చేస్తాము. పాపం చెల్లి రాలేదు కదా. ఇంకా నేనైతే దుర్గమ్మ వారికి మొత్తం కట్టేసి ఇంట్లో అయితే 4 గంటలకే గబగబా స్నానాలు చేసి ఇంట్లో పూజ అది కంప్లీట్ చేసుకున్నామండి. కంప్లీట్ చేసేసుకొని అప్పుడు పీఠం దగ్గరికి వచ్చేసాము. ఈ లోపు పంతులు గారు కూడా వచ్చేసారు. ఇంక పీఠం దగ్గర కూడా అన్ని రెడీ చేసామండి. ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు మాల ఇవాళ ఎవరు వేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఇవాళ వేస్తారండి. ఇంకా మా అమ్మవారిని అయితే చూడండి, మొత్తం అలంకరణ అంతా అయిపోయింది. ఇంకా నిమ్మకాయలు ఉదయం చూసారు కదా, నేను తను గుచ్చాము నిమ్మకాయల దండ. అంటే నిమ్మకాయలు మా మావయ్య గారే తెచ్చారులేండి. నిమ్మకాయలు అవి గుచ్చి పువ్వుల దండ, శతమానాలు, నల్ల పూసలు అన్ని వేసి కలసము, మొత్తం పీఠము అన్ని రెడీ అయిపోయింది. మీకు కొంచెం నేను వీడియో తీద్దామన్నా కొన్ని కొన్ని బిట్స్ అయితే మటుకు మిస్ అయ్యాయండి. ఎందుకంటే నేను ఇంకా అక్కడ సర్దడం హడావడిలో ఉన్నాను కదా, అందువల్ల నేను తీయలేకపోయాను. ఇంకా మీకైతే మా అమ్మవారు ఎలా అనిపించారో మీకు అందరికీ చూడండి. నెక్స్ట్ ఏంటంటే మా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఆ దుర్గమ్మ వారి ఆశీస్సులు మీకు తప్పకుండా ఉంటాయి. నేనైతే మటుకు చాలా కష్టపడుతున్నానండి. ఇంకా మనది మోనిటైజేషన్ దగ్గరలో ఉంది. మీరు ఎంత త్వరగా మనది మోనిటైజేషన్ అయితే అంత వాచ్ టైమ్ అవర్స్ అయితే కంప్లీట్ అవ్వలేదండి. ప్లీజ్ అండి, మీరందరూ కూడా మా ఛానల్ని ఫాలో చేసి తెలిసిన ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇక్కడ మొత్తం మాల వేసుకుంటున్న వాళ్ళందరూ కూడా మాలలు వేసేసుకున్నారండి. మా మావయ్య గారు, మా బాబాయ్ వీళ్ళందరూను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.